హాయ్ అండి, నమస్తే. ఇవాళ వీడియోలో menthikura Pappu ఎలా తయారు చేయాలో చూడండి. నేను menthikura upayogalu అలాగే వాటి జాగ్రత్తలు కూడా చెప్తాను. మెంతాకుల్లో చాలా పోషకాలు ఉంటాయి. ఇది కొలెస్ట్రాల్ను కూడా తగ్గిస్తుంది. గుండె జబ్బులకి ప్రధాన కారణం కొలెస్ట్రాల్ కదా. ఈ కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. చెడు కొలెస్ట్రాల్ని కరిగించి అలాగే మనకి అవసరమైన మంచి కొలెస్ట్రాల్ను పెంచుతుంది. అధిక బరువును తగ్గిస్తుంది. ఈ ఆకులు వేడి ఎక్కువ చేస్తుంది కాబట్టి కొవ్వును కరుగుతాయి. వీటిలో ఫైబర్ మెటబాలిజంను పెంచి బరువు తగ్గేలా చేస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు తీసుకుంటే చాలా మంచిది. ఇన్సులిన్ ఉత్పత్తిని పెంచుతుంది. అలాగే టైప్ టూ డయాబెటీస్ కూడా తగ్గుతుంది. స్కిన్కి చాలా మంచిది. చర్మంపై ముడతలను తొలగిస్తుంది. అలాగే ఈ ఆకులు జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. గ్యాసు, కడుపు నొప్పి, మలబద్ధకం వంటి సమస్యలు ఉంటే తగ్గుతుంది. జుట్టుకు కూడా చాలా మేలు చేస్తుంది. పేస్ట్లా చేసుకుని తలకు పెట్టుకుంటే జుట్టు రాలడం తగ్గుతుంది. అలాగే ఒత్తుగా పెరుగుతుంది. చుండ్రు కూడా తగ్గుతుంది. ఈ ఆకుల్లో ప్రోటీన్, నికోటినిక్ యాసిడ్ ఉండడం వల్ల జుట్టుకి మంచిది. కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా చేస్తుంది. లివర్ కణాలు దెబ్బతినకుండా చేస్తాయి. ఎముకలకు బలాన్ని ఇస్తుంది. అలాగే దెబ్బతిన్న ఎముకలు కూడా సరిచేస్తుంది. తల్లుల్లో పాలు ఉత్పత్తిని పెంచుతుంది. కానీ జాగ్రత్తలు తీసుకోవాలండి. మెంతాకులు ఎక్కువ తీసుకుంటే వేడి చేస్తాయి. కొంతమందికి అలర్జీ కూడా వస్తుంది. ఈ ఆకులు ఎక్కువగా వాడితే అతిమూత్ర సమస్య కూడా వస్తుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కూడా మెంతులు, మెంతికూర ఏ స్థాయిలో వాడాలో డాక్టర్ని అడగాలి. ఇది అవగాహన వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి.